దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము చదువుకుందాం. నీతిమంతులు ఆశించినది వారికి దొరికెను. దేవునికి స్తోత్రములు, మహిమ యుగయుగములు తరతరాలు కలుగునుగాక. దేవాది దేవుడు, అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఏం చెప్తున్నాడంటే, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. అంటే నీతి కలిగిన వ్యక్తి, యేసుక్రీస్తును కలిగిన వ్యక్తి, యేసుక్రీస్తు మీద ఆధారపడ్డ వ్యక్తి, దేవుడు చెప్తున్నాడు, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఎంత అద్భుతమైన మాట చూడండి. మొదటిది. రెండవది 30వ వచనం, నీతిమంతుడు ఎన్నడూను కదిలింపబడడు. నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు. అంటే నీతిమంతుని ఎవరు కూడా కదిలించలేరు. ఎందుకు కదిలించలేరంటే, ఆ నీతి కలిగిన నీవు యేసుక్రీస్తును కలిగి ఉన్నావు కాబట్టి యేసుక్రీస్తు నామములో నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఎన్నడూను కదిలింపబడట. చూసారా, స్ట్రాంగ్ ఉంటుంది. ఒక పిల్లర్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో కర్ర కంటే, అలాగే నీ ఆత్మీయ స్థితి కూడా దేవుడు అలాగనే ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలపబోతున్నాడు. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు. రెండు విషయాలు మనం చూసాం. మొట్టమొదటి, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. అంటే ఏదైతే ఆశిస్తున్నావో, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, కానీ అందరి ఆశలు నెరవేర్చబడు. ఎవరైతే నీతి కలిగి ఉన్నారో, ఎవరైతే యథార్థత కలిగి ఉన్నారో, నమ్మకం కలిగి ఉన్నారో, వారి జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే వారికి దొరుకునని చెప్తున్నాడు. మొదటిది. రెండవది, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడలేడు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏది కూడా ఎవడు కూడా ఏమీ చేయలేడని చెప్తున్నాడు. రెండవది. మూడవది చెప్తున్నాడు, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, ఆయనకు స్తుతి కలుగును గాక. చూసారా, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. కాబట్టి ఆ నీతిమంతునికి ఆశీర్వాదాలు వచ్చును. ఎవరిస్తారు? యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయన కృప, ఆయన కనికరము కలిగిన దేవుడు కాబట్టి మొట్టమొదటిది నీతిమంతులు ఆశించిన దొరుకును, నీతిమంతులు ఎన్నడూ కదిలించబడడు. తర్వాత మూడోది నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదము వచ్చును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి దేవుడు మనతో మాట్లాడిన మాటలకై ఆయనకు స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును అన్నావు. అలాగిన ప్రభా, నీతిమంతుడు ఎన్నడూ కదిలించబడని మీరు వాగ్దానం చేశారు. అలాగనే మూడోది, నీతిమంతుడు తల మీదకి ఆశీర్వాదం వచ్చునని చెప్పారు. కలుగునుగాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు. మా అందరి ప్రార్థన విన్నావు. మా అందరి ప్రార్థన విని జవాబును మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని వేడుకుంటూ లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మా మాటలు విని జవాబిచ్చినందుకు వందనాలు. మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. అనేకులు ప్రభు బలహీనులు ఉన్నారు, వారిని ముట్టండి, స్వస్థపరచండి, బలహీనతల నుంచి విడిపించండి, వ్యాధులను వారిని స్వస్థపరచండి, పేదరికంలో వారిని విడిపించండి, కష్టాలు బాధలను వారిని విడిపించండి, వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి అవసరాలతో తీర్చండి. పిల్లలు లేని వారికి పిల్లలు అనుగ్రహించండి, ఉద్యోగం లేని ఉద్యోగాలు దయచేయండి. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు వారి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. కుటుంబాల్లో శాంతి సమాధానం లేని ఉన్నారు, శాంతి సమాధానం నెమ్మది అనుగ్రహించండి. అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రభా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అనేకమైన దీవెనలు మీ ఆశీర్వాదాలతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనం నడిపించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.